మీరు ఎప్పుడైనా గమనించారా? రాత్రి సమయంలో పిల్లి, కుక్క, ఆవు, జింక లాంటి జంతువుల కళ్ళు లైట్ పడగానే మెరుస్తూ కనిపిస్తాయి. అసలు కారణమేంటి? ఇది మ్యాజిక్ కాదు, ఇది సైన్స్. అసలు కారణం, జంతువుల కళ్లలో Tapetum Lucidum అనే ఒక ప్రత్యేకమైన పొర ఉంటుంది. ఈ పొర మనుషుల కళ్లలో లేదు, కానీ చాలా జంతువుల కళ్లలో ఉంటుంది. ఇది ఏమి చేస్తుంది? రాత్రి లేదా తక్కువ వెలుతురు ముతుడు కంటిలోకి వచ్చిన లైట్ మళ్లీ బయటకు రిఫ్లెక్ట్, ప్రతిబింబం అవుతుంది. అలా రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల జంతువుల కళ్ళు మెరుస్తున్నట్టు కనిపిస్తాయి. దీని ఉపయోగమేంటి? చీకటిలో కూడా స్పష్టంగా చూడగలగడం. వేటాడే జంతువులకు చాలా ఉపయోగం. ప్రమాదాలను ముందే గమనించడానికి సహాయం. అందుకే జంతువులు రాత్రి మనకంటే బాగా చూడగలుగుతాయి. మన కళ్ళు ఎందుకు మెరవవు? మన కళ్లలో Tapetum Lucidum లేదు కాబట్టి మన కళ్ళు రాత్రి మెర్రు. కన్క్లూజన్: జంతువుల కళ్ళు రాత్రి మెరవడానికి కారణం Tapetum Lucidum అనే ప్రత్యేక పొర. ఇది లైట్ను రిఫ్లెక్ట్ చేస్తుంది. అందుకే చీకటిలో కూడా అవి బాగా చూడగలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ చేయడం మర్చిపోకండి.